Audio Jungle. Audio Jungle.
ఈ ఉదయకాల ఆరాధనలో చేరివచ్చిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున 142వ కీర్తనను ధ్యానం చేద్దాం. అందరూ తీయండి. 142వ కీర్తన. మీ జీవితాలలో ఎప్పుడైనా కుటుంబాలను వదిలి, బంధుమిత్రులను వదిలి, అయినటువంటి వారందరిని వదిలి ఒంటరిగా బ్రతికినటువంటి పరిస్థితులు ఎప్పుడైనా ఉన్నాయా? ఊర్లో లేకుండా, ఊరితో ప్రజలతో సంబంధం లేకుండా ఎక్కడో గుట్టలెంబడి పుట్టలెంబడి అడవుల్లో సంచరించినటువంటి అనుభవం ఒకవేళ మీకున్నట్లయితే ఈ కీర్తన యొక్క సారాంశాన్ని మీరు పూర్తిగా అర్థం చేసుకోగలుగుతారు. భక్తుడైన దావీదు తన మామ సౌలు శత్రువుల చేతుల నుండి తప్పించుకోవడానికి మరి పారిపోతూ ఒక గుహలో దాగుకోవడం జరిగింది కొన్నాళ్ల పాటు. ఆ గుహలో ఉండి చేస్తున్నటువంటి ప్రార్థన ఈ 142వ కీర్తన. 4, 5 చరణాలు చదువుకుందాము.
నా కుడి పక్కను నిదానించి చూడుము. నన్నెరిగిన వాడు ఒకడును నాకు లేకపోయెను. ఆశ్రయమేదియు నాకు దొరకలేదు. నా ఎడల జాలిపడువాడు ఒకడును లేడు. యెహోవా, నీకే నేను మొరపెట్టుచున్నాను. నా ఆశ్రయదుర్గము నీవే. సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకొంటిని.
జాగ్రత్తగా గమనించండి. దేవా, నా కుడి ప్రక్కను నిదానించి చూడుము, నన్నెరిగిన వాడు ఒకడును నాకు లేకపోయాను. ఒకసారి నా పక్కన చూడు ప్రభువా, నాకు తెలిసిన వాడు ఇక్కడ ఎవరూ లేరు. కొన్నిసార్లు మనిషి యొక్క గొప్పతనం ఏంటంటే నాకు అది తెలుసు ఇది తెలుసు అని విర్రవీగే తత్వం ఒకటి ఉంటుంది. నా పక్కన వాళ్ళు ఉన్నారు వీళ్ళున్నారు, నాకు ఆయన తెలుసు, నాకు ఈయన తెలుసు, నాకు కలెక్టర్ తెలుసు, నాకు సీఎం తెలుసు, వాళ్ళ తాత తెలుసు, వాళ్ళ ముత్తాత తెలుసు అని ఈ గొప్పలు చెప్పుకునేటటువంటి విధంగా విర్రవీగేటటువంటి వారు కొంతమంది ఉంటారు. కొన్ని పరిస్థితుల్లోనండి మనం ఎవరైతే మన బలము అనుకుంటున్నామో, ఎవరైతే నావారు అనుకుంటున్నామో, ఎవరైతే మన పక్కన ఉంటారని అనుకుంటామో, కొన్ని పరిస్థితుల్లో వారే మన పక్షాన నిలబడడం కరువైపోతున్నటువంటి పరిస్థితిగా మిగిలిపోతుంది. నా కుడి ప్రక్క నిదానించి చూడుము, నన్ను ఎరిగిన వాడు ఒకడును నాకు లేకపోయెను, ఆశ్రయమేదియు నాకు దొరకలేదు. దావీదు భక్తుడు చెప్తున్నటువంటి మాట, నాకు ఆశ్రయం ఏమీ దొరకలేదు. ఈ క్లిష్ట పరిస్థితుల్లో, ఈ కష్టకాలములో ఊరు వాడ అన్ని వదిలిపెట్టి, కుటుంబాలను వదిలిపెట్టి ఈ రోజున ఈ అరణ్య ప్రాంతములో తిరుగుతూ ఉన్నాను. దేవా, ఈ అరణ్య ప్రాంతములో నా పక్కన చూస్తే ఎవరు నా వారు లేరు, నాకు ఎవరు కూడా ఆశ్రయం ఇవ్వడం లేదు, ఆశ్రయస్థానం ఎక్కడ కూడా లేదు. ఏదో ఇదిగో ఈ చిన్న గుహలోకి దూరి ఇక్కడ కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నాను. నీకంటే ఆశ్రయం నాకు ఎక్కడున్నది నాయనా, నీవే కదా నాకు ఆశ్రయము అని చెప్తా ఉన్నాడు. ఆశ్రయం ఏది నాకు లేదు, నా ఎడల జాలిపడువాడు ఒకడును లేడు. యెహోవా, నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గము నీవే, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకుంటుని. జాగ్రత్తగా గమనించండి. నీవే నా స్వాస్థ్యము, నీవే నా సంపద. ఇంతవరకు నేను మనుషులు నా పక్కన ఉన్నారులే, నా అనుకున్న వారు నా పక్కన ఉన్నారులే, నా స్నేహితులు నా పక్కన ఉన్నారులే, నా అన్నదమ్ములు నా అక్క చెల్లెలు నా పక్కన ఉన్నారులే అనుకున్నాను. కానీ ఇదిగో ఈ పరిస్థితుల్లో నేను ఒంటిగా మిగిలిపోయానయ్యా. నాకు ఆశ్రయస్థానం ఎక్కడ కూడా లేదు, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కానిటువంటి పరిస్థితి.
మనుషులు నమ్ముకుంటా మనుషుల సహాయం వ్యర్థం, కానీ ఇదిగో నేను నీకే మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయము నీవే అని దేవునితో చెప్పుచున్నటువంటి మాట. యెహోవా నా ఆశ్రయము నీవే, యేసయ్యా నా ఆశ్రయము నీవే అని దావీదు మహారాజు చక్కగా విన్నవిస్తూ, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే. ఇదిగో ఎంతమంది ఉన్నా నా చుట్టూ, ఎంతమంది అందరూ బ్రతికున్నా దాంట్లో నా పక్కన ఉండేది నీవు మాత్రమే, నీవే నా సంపద. అందుకే మన దేవుడు సంపదల గని. ఏం గని? సంపదల గని. తవ్వినా కొద్దీ వస్తానే ఉంటుంది. మనము ఆ సంపదల గనిని వదిలిపెట్టి ఇదిగో రేపో మాపో తరిగిపోయే, రేపో మాపో ప్రేమ సల్లారిపోయే, రేపో మాపో ఊడిపోయే బంధాలను బంధుత్వాలను పట్టుకొని మనము ఈ లోక ఆశలలో జీవిస్తున్నటువంటి పరిస్థితులు మన జీవితంలో ఎన్నో ఉన్నాయి. జాగ్రత్త, జ్ఞాపకం చేసుకోండి. నాకు ఆశ్రయమేమీ దొరకలేదు అని తన వ్యక్తిగత జీవితాన్ని గురించి ఈ పై నుండి 4 వచనాల్లో చెప్తా ఉన్నాడు. 5వ వచనంలో నా ఆశ్రయము నీవే. మొదటి నుండి వచ్చినట్లయితే, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలు కొనుచున్నాను,
బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టు,
బహువినయముగా ఆయన సన్నిధిని మొరపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిలో,
నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిలోనే తెలియజెప్పుకొనుచున్నాను.
నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిలో తెలియజెప్పుకొనుచున్నాను.
నాలో నా
మనుషులముగా మనకెన్ని బాధలు కలిగినా దేవుని సన్నిధిలో తెలియచేయడం మనము నేర్చుకోవాలి. అదే ప్రార్థన జీవితము. మనుషులకు కాదు మన బాధలు చెప్పుకునేది, స్నేహితులకు కాదు. నాకెంత కష్టం వచ్చిందో తెలుసా, నాకెంత ఇబ్బంది ఎదురైందో తెలుసా అని సాటి మనుషులకు చెప్పుకుంటే తీరేటటువంటి సమస్యలు కాదు మనవి. మనకున్న సమస్యలు వారికి కూడా ఉన్నాయి. మనకంటే ఎక్కువ సమస్యలు పక్కన వాళ్ళకు మనం ఎవరితో చెప్తున్నాం వాళ్ళ శైలిలో వాళ్ళకున్నాయి సమస్యలు. వాళ్ళు నీకేంటి చేయగలరు? వాళ్ళ ధైర్యం నీకేం సరిపోతుంది? వాళ్ళ ప్రోత్సాహం నీకేం సరిపోతుంది?
అదే సమస్త బాధలను తొలగించగలిగిన క్రీస్తునాథుని యొద్ద నీవు మొరపెట్టి ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థనకు ప్రతిఫలం ఉంటుంది. అందుకే మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 6వ వచనంలో అంటాడు కదా, మీరు రహస్యమందున్న మీ తండ్రికి ప్రార్థన చేయండి. లోపలికి గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ఇక ఎవరు లేదు, ఏ మనిషితో నీకు సంబంధం లేదు, దేవుడు నీవు, నీ దేవునితో నీ బాధ ఏంటో చెప్పుకో. ఆయన రహస్యమందు నీ బాధలు వింటున్నాడు, నీ స్థితిగతులు చూస్తూ ఉన్నాడు, నీ పరిస్థితిని చూస్తూ ఉన్నాడు. ఆయన నీకు సహాయము చేయగలడు అని యేసు ప్రభుల వారు చెప్పిన ఒక అద్భుతమైన మాట. ఈ రోజున అలాంటి అనుభవము దావీదులో చూస్తూ ఉన్నాం. ఇదిగో ఇక్కడ ఈ రోజున అలాంటి అనుభవము నీ జీవితంలోనికి వచ్చునుగాక. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను. నన్ను పట్టుకుంటకై నేను నడవవలసిన త్రోవలో చాటుగా పగవారు ఉరినొడ్డుచున్నారు. ఏమని చెప్పేది ప్రభువా, నా బాధలు, నా బాధలన్నీ దేవునికి చెప్పుకుంటున్నాను. నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము, నా ప్రాణము కృంగినప్పుడు నా మార్గం ఎలా ఉన్నదో నీకు అంటే దాని అర్థం ఏంటి? మన అసలు సిసలైనటువంటి భక్తి జీవితం, మన విధానము, మన ప్రవర్తన ఎప్పుడు బయటపడుతుందంటే కష్టాలు వచ్చినప్పుడే, శ్రమలు వచ్చినప్పుడే, అవమానాలు నిందలు వచ్చినప్పుడే మన క్యారెక్టర్ అనేటువంటిది, నిజమైన క్యారెక్టర్ బయటపడుతుంది. నువ్వు ఎంత యథార్థవంతుడవో, ఎంత నీతిమంతుడవో, ఎంత మంచివాడవో, ఎంత చెడ్డవాడవో అది బట్టబయలు చేస్తుంది. కష్టాలన్నీ పోయిన తర్వాత దేవుని స్తుతించి కష్టం రాగానే అయ్యో ప్రభువా నాకెందుకు ఈ కష్టము అని ఇంకో విధంగా ఆలోచన చేసి ప్రార్థన చేసి కాస్త దేవుని మీద విసుక్కుని కసురుకునేటటువంటి తత్వము కొంతమందిలో ఉంటుంది. అది ఏ రీతిగానూ సరైనటువంటి పద్ధతి కాదు, క్రమము కాదు. అంటే అన్నీ ఉన్నప్పుడు ఒక రీతిగా, ఏమి లేనప్పుడు ఒక రీతిగా వ్యవహరించే భక్తి విధానాలు చాలా మందిలో ఉన్నాయి. దావీదును చూసి మనం ఎలా భక్తిని చేయాలో నేర్చుకోవాలి. ఇదిగో నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలుసు ప్రభువా ఎలా ఉన్నదో. ఇలాంటి కృంగిపోయిన పరిస్థితుల్లో నా చుట్టూ ఎవరు లేకున్నా, నానుకున్న వారందరూ నన్ను విడిచినా కానీ నీవు మాత్రం నన్ను విడువని దేవుడవుగా ఉన్నావు. నాకు ఈ లోకములో ఎక్కడ ఆశ్రయము లేదు, కానీ నా ఆశ్రయము నీవే. సజీవులున్న ఈ దేశములో, ఈ భూమి మీద నీవే నా స్వాస్థము, నీవే నా సంపద, నీవే నాకు అన్నీ. ఎవరిని పట్టించుకోనక్కర్లేదు, ఇక నీవుంటే నాకు చాలయ్యా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నా పక్కన ఎవ్వరు లేరయ్యా, నా పక్కన ఉన్నది నీవే. నీవు నా పక్కన ఉంటే చాలు యేసయ్యా, నీవు నా తోడుగా ఉంటే చాలు నాయన, నీవు నా పక్కన నిలబడితే చాలు, ఎవరితో నాకు అవసరం లేదంటూ ఎంతో అద్భుతమైనటువంటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. 6వ వచనానికి వస్తే, నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవియొగ్గుము, నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నుండి నన్ను విడిపించుము. నన్ను చాలామంది తరుముతా ఉన్నారు, చంపాలని చూస్తూ ఉన్నారు, వాళ్ళని నేను గెలవలేను, నాకంటూ ఇక్కడ ఎవరు లేరు, ఈ అరణ్య ప్రాంతంలో ఈ గుహలో చిక్కుకొని ఉన్నాను అయ్యా, నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నుండి నన్ను విడిపించు. ఈ రోజున నీవు మోయలేని భారాలు నీ మీద ఉండొచ్చు, నీవు గెలవలేని బలము నిన్ను ఎదుర్కోవచ్చు. నిందలు, అవమానాలు, భారము, అప్పుల భారము, ఆర్థిక భారము, అనారోగ్యము, లేకపోతే ఎన్నెన్ని సమస్యలు వ్యక్తిగతముగా ఉన్నాయో ప్రేమణ దోంబిడ్లారా, వాటన్నిటి నుండి విడిపించగలిగిన బలవంతుడైన దేవుడు. ఇక్కడ దావీదుకు మించిన బలిష్ఠులైన శత్రువులు తరిమే వాళ్ళు ఉన్నారు, బలిష్ఠులు వాళ్ళు. దావీదు బలహీనుడు, శత్రువులేమో బలము కలిగిన వాళ్ళు. అయితే ఈ దావీదు ఎవరిని పట్టుకున్నాడంటే బలవంతుడైన దేవుని పాదాలు పట్టుకొని అడుగుతా ఉన్నాడు, నీవు నా పక్కనుంటే నాకు ఏ దిగులు లేదయ్యా, వాళ్ళు నా బలిష్ఠులే కావచ్చు కానీ నీవు నా పక్క నిలబడు అని ఎంతో చక్కగా ప్రార్థన చేస్తూ చివరిగా అంటున్న మాట, నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తులు చెల్లించినట్లు చెరసాల్లో నుండి నా ప్రాణమును తప్పించుము, అప్పుడు నీవు నాకు మహోపకారము చేసి ఉండుట చూచి నీతిమంతులు నన్ను బట్టి, ఆహా ఇదిగో నాయన నీ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తా ఉన్నాను. ఇక క్లిష్టమైన పరిస్థితిలో నుండి చెరసాల్లో వేసినట్టుగా, ఒక గుహలో బంధించినట్టుగా ఉన్నది, అతన్ని ఎవరు బంధించలేదు, కానీ వెళ్ళి దాక్కున్నాడు. చెరసాల్లో ఆ గుహలో బంధిస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నది ఇప్పుడు దావీదు పరిస్థితి. అయితే నీవు నాకు సహాయము చేయి, నీవు నాకు సహాయము చేసి ఉండుట చూసి నీతిమంతులు నన్ను బట్టి నిన్ను స్తుతించే విధంగా నన్ను సిద్ధం చేయి. హల్లెలూయా. ఎంత గొప్ప మాట ఇది. నీవు నాకు మహోపకారము చేసి ఉండుట చూచి నీతిమంతులు నన్ను బట్టి నన్ను బట్టి అతిశయించాలి, అంటే నిన్ను స్తుతించాలి. అది దాని అర్థం. నన్ను బట్టి నిన్ను స్తుతించాలి. దావీదుకి ఎంత మంచి కార్యం చేసినవయ్యా, నీకు వందనాలు. దావీదు అక్కడ గుహలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు విడిపించిన దేవుడా నీకు స్తోత్రములని రోజున మనం ఏ రీతిగా ఈ సీన్ అంతటిని, ఈ సందర్భం అంతటిని జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిస్తున్నామో, ఈ మాటలు అందుకొరకే దావీదు వ్రాయించి పెడతా ఉన్నాడు. అందుకని జ్ఞాపకం చేసుకోవాలి. ఇందులో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం, నాకు ఆశ్రయం ఏమీ దొరకలేదు నాయన ఈ లోకములో. అరణ్యమంతా తిరిగాను, అంతా జల్లెడ పట్టాను, ఎక్కడ కూడా ఆశ్రయం లేదు. ఇదిగో చివరికి వచ్చి గుహలో దాక్కున్నాను, కానీ ఈ గుహ కూడా నాకు ఆశ్రయము ఇవ్వలేదు. ఈ గుహలో కూడా నాకు సంతోషము దొరకదయ్యా, దొరకట్లేదు. నా ఆశ్రయము నీవే, నా ఆశ్రయదుర్గము నీవే, నేనే నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయము నీవే యేసయ్యా అని దేవుని మీద ఆధారపడ్డాడు. ఈ భక్తుడైన దావీదు దేవునిని, యెహోవాను ఆశ్రయించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున నువ్వు యేసయ్యను ఆశ్రయిస్తావా? లేకపోతే అయ్యో నాకు సమస్యలు ఉన్నవి, అయ్యో నాకు బాధలున్నాయి, అయ్యో నాకు ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, పరిస్థితులు బాగలేవని కృంగిపోతా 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 అలాగే ఉంటావా? అయ్యో నా పక్కనే ఎవరు లేరు నాయన, ఇక్కడ చూస్తే ఎవరు లేరు, అక్కడ చూస్తే ఎవరు ఉండరు. మనం అనుకుంటాం, మనం భ్రమపడతాం, అందరూ నావారని, అందరూ ఉన్నారని మనం భ్రమసిపోయే బ్రతుకులు మనవి. పరిస్థితులు కరెక్ట్ సమయానికి వచ్చేసరికి ఎవడు ఉండడు, ఎవరు రారు. అయితే నీతో చివరి శ్వాస వరకు నీతో ఉండేది యేసయ్య మాత్రమే.
అందుకని ఆ రోజున ప్రార్థన చేశాడు, నా పక్కన ఎవ్వరు లేరయ్యా, నాకు ఆశ్రయస్థానం ఏమీ లేదు ఇక్కడ. ఈ రోజున నేను నీకే ప్రార్థన చేస్తున్నాను, నీకే మొరపెడుతున్నాను. ఇక నుండి నా ఆశ్రయ దుర్గము నీవే. నేను నీకే ప్రార్థన చేస్తాను, నిన్నే మొక్కుతాను, నిన్నే ఆరాధిస్తాను. ఇక నీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ పరిస్థితుల నుండి, ఈ చెరసాల నుండి నీవే నన్ను విడిపించి నన్ను సంరక్షించు ప్రభువా అని తనను తాను దేవునికి అప్పగించుకొని ప్రార్థన చేసిన మహా గొప్ప భక్తుడు దావీదు. దేవుణ్ణి ఆశ్రయముగా చేసుకున్న భక్తుడు. అందుకే తన జీవితం ధన్యమైంది. కానీ మన జీవితంలో ఎక్కువ శాతం మనుషులను ఆశ్రయిస్తూ ఉన్నాం, మనుషుల మీద ఆధారపడతా ఉన్నాం, నమ్మకస్తుడైన దేవుని వదిలిపెడతా ఉన్నాం, సజీవుడైన దేవుని విడిచిపెడతా ఉన్నాం. అందుకే కొన్నిసార్లు మనము విఫలమైపోతా ఉన్నాం. అలా కాకుండా దావీదు వలె మనము దేవుని ఆశ్రయించుదాం, ప్రభువును మనము ఆశ్రయముగా చేసుకుందాం. ఈ రోజున మనం కూడా ఒక మాట తీర్మానం చేసుకుందాం. యేసయ్యా, ఇక నుండి నీవే నాకు ఆశ్రయము నాయన. నా కష్టాల్లో, వ్యాధుల్లో, బాధల్లో, సమస్యల్లో, ఈ టెన్షన్స్లో నీవే నాకు ఆశ్రయము అని ఆ ప్రభువుకు మన పరిస్థితులను అప్పచెప్పుదాం. దేవుని యొక్క ఆశ్రయములో మనం బ్రతుకుదాం. ఆయన మనకు ఆశ్రయముగా ఉంటే భయము లేదు, ఏ విధమైన దిగులు లేదు. ఆయన మనల్ని సంరక్షిస్తాడు, పోషిస్తాడు, కాపాడుతాడు, గట్టెక్కిస్తాడు. అట్టి దేవుని ఆశ్రయముగా చేసుకొని బ్రతకండి. అట్టి కృపను, అట్టి ఆశ్రయమును దేవుడు మీకెల్లరికి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.
Audio Jungle.